సిడాన్కి మినీ కార్కి డిఫరెంట్ ఏంది, ఆల్టో కార్కి దీనికి డిఫరెంట్ ఏంది అనేది ఇదే నా ఎగ్జాంపుల్ మీకు చెప్తున్నా. నా సిడాన్ కార్ ఉంటే ఈ పాటికి బుకింగ్ తీసుకొని వెళ్ళిపోయేటోడిని. నమస్తే నా, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నా. Welcome to Aksharanya Vlogs. ఏం చెప్పాలన్నా, మార్నింగ్ నుంచి 2-3 ట్రిప్లు కొట్టినా. ఫస్ట్ ట్రిప్ మనది ఇక్కడ అత్తాపూర్ నుంచి ఇక్కడికి వెళ్ళినా నేను, మన ఏమంటారు తుళ్ళూరు తిల్లూరు ఉందిగా, అక్కడ కొట్టినా. దాని తర్వాత ఒక చిన్న బుకింగ్ ఏదో వచ్చింది, మళ్ళీ పెద్ద బుకింగ్ ఒకటి. మీరు నమ్ముతారా నమ్మరనా, తెల్లాపూర్ నుంచి హ్యాబిట్స్ 900 వచ్చింది నాకు. చెప్తున్నా షాక్, 900 వచ్చినా తీసుకున్నా కూడా తీసుకోకపోతున్నాయి అసలు. అది తీసుకున్నానా, అక్కడ 1.5 అయిపోయింది. 900 వస్తున్నాయి కదా చలో అని అనుకున్నా. మళ్ళీ రిటర్న్ చెప్తున్నా కదా, కిస్మతే బాగాలేదు అనుకో. హిమాయత్ నగర్ అని, హిమాయత్ సాగర్ హిమాయత్ నగర్ అనిపించింది. చలో అది ఇక్కడనే అని ఏం చేసిన, పికప్ చేసుకున్నా. పికప్ చేసుకుంటే అది మోయినాబాయిల దగ్గర ఇంకోటి హిమాయత్ సాగర్ నగర్ ఉందంట, అక్కడ వచ్చిందన్న. చెప్తున్నా కదా, 1.5 అవర్ దగ్గర దగ్గర 1.5 అవర్ పిచ్చెక్కిపోయింది. దగ్గర దగ్గర 3 గంటలు ఆ ట్రాఫిక్లోనే అక్కడ పోను రాను. పోను అయితే మేడం మంచి చాలా ఫ్రీడంగా అంటే మేడం కొద్దిగా అంటే ఫ్రెండ్లీగా మాట్లాడింది. అంటే ఆమె ఈ గవర్నమెంట్ గురించి దాని గురించి మాట్లాడుతూ కూడా మాట్లాడుతూ టైంపాస్ అయిపోయింది. ఏదైతే ఈ వల్ల నాకు టైంపాస్ అయింది, కానీ వానికైతే కాలే, అయిందో లేదో తెలియదు. కానీ మనం కూడా మొత్తం అసెంబ్లీది మొత్తం పెట్టుకొని మస్తు ఎంజాయ్ చేస్తుంది మనవాడు కూడా. చలో ఆయన టైంపాస్. కానీ హెడేక్ ఎక్కడ అనిపిస్తుంది అంటే ట్రాఫిక్లో దన్ దన్ అబ్బా అబ్బా నా గంటన్నర అన్న, దగ్గర దగ్గర గంటన్నర. మీకు స్క్రీన్ షాట్ పెడతా. పోను రాను గంటన్నర, 3 గంటలు తింటేనే లాస్ అయిపోయిందా. పెట్రోల్ అయితే అయిపోయింది. పొద్దున 880 ఓపించిన పెట్రోల్ ఖతం, ఇక దగ్గరకు వచ్చేసింది. ఇంకొక 5-6 కిలోమీటర్ పోతుందేమో, అంతలో పాటు పెట్రోల్ బంక్ చూసుకోవాలి. ఇక మోయినాబాద్లో ఉన్నా, మోయినాబాద్ నుంచి నాకు బుకింగ్ దొరుకుతుందా దొరకదా అని దేవునికి ఇష్టం. కానీ ఒకటైతే 23-24 కిలోమీటర్లకైతే నాకు 900 ఇచ్చిన డబల్ ఛార్జీలు ఉండే కాబట్టి ఇక్కడ నుంచి మళ్ళీ బుకింగ్ దొరుకుతుందో దొరకవో నాకైతే అంత ఐడియా లేదు. చూద్దాం ఏమైతుంది అన్నది. కాకపోతే ఏరియా కూడా చాలా కొద్దిగా డేంజర్గా ఉంది. చూద్దాం, వెళ్తున్నా అయితే వెళ్తున్నా. ఇది భాస్కర్ మెడికల్ కాలేజ్ అనుకుంటాను, భాస్కర్ మెడికల్ కాలేజ్ అంట. చూద్దాం ఏమవుతుంది అనేది. కాకపోతే చాలా దూరం వచ్చేసినా అనిపిస్తుంది చెప్తున్నా. అందుకైనా పికప్ చేసేటప్పుడు మొత్తం క్లారిటీ ఉంది. నాకైతే పడ్డది పట్కా అనుకోండి. బుకింగ్ దొరికితే ఓకే, లేదంటే మళ్ళీ బండ్లో కూడా జాగ్రత్త పోవాలి. ఏమవుతుందో ఏమో చూడాలి, చూద్దాం ఏమవుతుంది అనేది మీకు మాత్రం లాస్ట్లో పెడతా. ప్లీజ్ నా వీడియో నచ్చితే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్ మర్చిపోకుండా సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేసినా నాకు కూడా ఏమన్నా చెప్పాలనిపిస్తే చేయాలనిపిస్తుంది. వీడియోలు మాత్రం కంటిన్యూ అయితే పెడుతున్నా, కానీ మనం తమిళలో ఒకటి పెట్టి అది పెట్టడం నాకు లేదు. మనకి ఏదైనా ఉంటే జెన్యున్గా చెప్పడం మన బాధ్యత అంతే. నేను పడిన బాధలు మన వాళ్ళు వాడొద్దు అంతే. ఓకేనా, బాయ్.
సిడాన్కి మినీ కార్కి డిఫరెంట్ ఏంది, ఆల్టో కార్కి దీనికి డిఫరెంట్ ఏంది అనేది ఇదే నా ఎగ్జాంపుల్ మీకు చెప్తున్నా. నా సిడాన్ కార్ ఉంటే ఈ పాటికి బుకింగ్ తీసుకొని వెళ్ళిపోయేటోడిని. బుకింగ్ వచ్చింది ఒకటి షేక్పేట్కి. ఆల్టో కార్ అని కాబట్టి వాడు ఏం చేసిండంటే కంఫర్ట్ లేదు కాబట్టి ఒక 1-2 కిలోమీటర్స్ వచ్చిన తర్వాత
ఆయన ఒక బుకింగ్ వచ్చింది రప్ప నువ్వు నా చెట్ల ఎట్లా ఆకలిపోయిన ఉంటారు ఇక బుకింగ్లో ఎట్లా 10 10 సెకండ్లలో ఇట్లా వెళ్ళిపోతుంది. ఒకటి వచ్చింది మియాపూర్ బుకింగ్ వచ్చింది అనుకుంటా. ఇట్లా యాక్సిడెంట్ చేసే లోపల ఇంకో డ్రైవర్ అన్నలు యాక్సిడెంట్ చేసారు. కథ మీ కాడ నుంచి బుకింగ్లు వస్తలే వస్తలే, ఏం చేయాలో అర్థం కాలేదు. డైరెక్ట్ ఇక్కడ మన అప్ప జంక్షన్ దగ్గర వచ్చినాం. అప్ప జంక్షన్కి వచ్చిన తర్వాత మనకు బుకింగ్ వచ్చింది. అది ఎక్కడికి, మన మియాపూర్ అది ఉంది కదా షాపింగ్ మాల్, అక్కడికి వచ్చింది. సరేనైనా ఏదో ఒకటి అక్కడ పోయినా చేద్దాము ఏదో ఒకటి అని చేసి తీసుకున్నా. పికప్ తీసుకున్న తర్వాత మళ్ళీ అక్కడ నుంచి ఒక బుకింగ్ వచ్చింది మనకి గచ్చిబౌలి. మళ్ళీ అటువైపు ఎటువైపు మళ్ళా ఇది అంటారా నాకు ఐడియా వస్తలేదు, గచ్చిబౌలి సైడ్ అయినా అది ఏదో ఏరియా ఉంది అక్కడ వచ్చింది. ఆ నుంచి మళ్ళీ నాకు వచ్చింది బంజారా హిల్స్. బంజారా హిల్స్ చెప్తున్నా ఇట్లనే ఇంటికి వెళ్ళిపోదామని లొకేషన్ ఒకటి బంజారాహిల్స్కి వచ్చిన తర్వాత ఏమైంది, కరెక్ట్ రాజేంద్ర నగర్ ఆరంగడ్ బుకింగ్ దొరికింది. రాజేంద్ర నగర్ మండలానే ఉంది ఆయన, అది ఆరంగడ్ ఎక్కడ తెలియదు మనకి. కొట్టిన యాక్సిడెంట్ కొట్టినా మేడం దగ్గర లొకేషన్ పోతే అసలు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఫోన్ చేయట్లేదు. 2-3 సార్లు కొట్టినా. చెప్తున్నా కదా ఆల్టోకి ఇదే ఒక డిసెంకరేజ్ అయినా, మనము ఛాన్స్ దొరికినప్పుడే వెళ్ళిపోవాలా, లేకపోతే మనం బాధపడవలసి వస్తుంది. యాక్సెప్ట్ చేసినా ఆమె మేడం వస్తలేదు, చేస్తలేదు. 2-3 కాల్ చేసినా మొత్తానికి మళ్ళీ క్యాన్సిల్ చేసి పడేసి. అరే అమ్మరా నాయనా అనుకున్నా, ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నా. అప్పటికి 10:30 ఎంత అవుతుంది, ఇట్లయితే 10:30 కాదు 10 ఎంత అవుతుందన్న, ఇట్లయితే కాదని చేసి మళ్ళీ ఏం చేసి గచ్చిబౌలికి బుకింగ్ దొరికింది. నేను గచ్చిబౌలి అంటే ఏమనుకున్నా అంటే నియర్ బై గచ్చిబౌలి అంటే మన చౌరస్తా జంక్షన్ ఉంది కదా మెయిన్ జంక్షన్ అక్కడ అనుకున్నా. కానీ అది తీసుకుపోయింది తెల్లాపూర్ నియర్ బై కార్నర్ బార్డర్కి తీసుకుపోయింది, గచ్చిబౌలి బార్డర్కి తీసుకుపోయింది. ఏమో పెద్ద పరిశాన్ అయిపోయింది, ఇక ఏం చేయాలో అర్థం కాలేదు. దింపేసిన వాళ్ళని 255 రూపాయలు ఎంత ఇచ్చినాయి. ఆడికైపోయిందా. ఇంకా బుకింగ్లు వస్తాయో రావని డగ్ డగ్ అంటుండే, ఎందుకంటే కార్నర్కి వెళ్ళిపోయినా మొత్తం గచ్చిబౌలి కార్నర్కి వెళ్ళినా. కాకపోతే ఉన్నాయి అక్కడ ఇట్లా, కానీ 10:30కి అప్పుడు ఎవరు వెళ్తారు 10:30కి అట్లా అనుకున్నా. కానీ కిస్మత్కి ఇద్దరు కూర్చురు వాళ్ళు, వాళ్ళకి పోయేది ఉండే మన డిఎల్ఎఫ్ అక్కడ వెళ్ళేది ఉండే, డిఎల్ఎఫ్ బ్యాక్ సైడ్. వాళ్ళని కూర్చోబెట్టుకున్నా డ్రాప్ చేసిన. ఎంత వచ్చింది, 200 ఎంతో అమౌంట్ వచ్చింది. ఆ నుంచి చిన్న చిన్న బుకింగ్లు వచ్చినాయి, 2 చిన్న బుకింగ్లు కొట్టేసిన, ఏది పడితే అది కొట్టేసిన. అంటే నియర్ బై ఎట్లెట్లా వస్తుంటే అట్లా ఎట్లా కొట్టేసిన. ఒకటి వచ్చింది డిఎల్ఎఫ్ బిల్డింగ్ నుంచి మన ఇక్కడ ఎంబీఆర్ మాల్ ఉంది కదా, ఆ మాల్ బుకింగ్ ఇక్కడ బండ్లగూడ జాగీర్కి వచ్చింది. బండ్లగూడ జాగీర్ కూడా కాదన్న, మణికొండ బండ్లగూడ జాగీర్ మధ్యలో ఆయన దింపేసిన 200 రూపాయలు వచ్చింది ర్యాపిడోలో. మళ్ళీ ఇంకో అతను ఉండే, అంటే కొద్దిగా తాగి ఉన్నారు, నార్మల్గా ఉన్నారు, అంత మరీ అంత ఓవర్ లేకుండా. అయితే ఆయన బండ ఆపి అంటే బాబు నాకు కూడా బండ్ల కూడా పోయింది, నువ్వు వస్తావా అని చెప్పి. నేను అన్న వెళ్తా అంకుల్, ఎట్లాగో నేను కూడా అత్తాపూర్ పోవాలంటే, లేదు కొద్దిగా బండ్ల కూడా అంటే కొద్దిగా లోపలికి అవుతుందమ్మా అని చెప్పింది. సరే సార్ ఏదో ఒకటి ఎంటీ పోయే బదులన్నా ఆయన ఎక్కించుకున్న పోతే బెటర్ అనిపించింది. కానీ ఏం చేసినా ఆయన కూర్చోబెట్టుకున్నా. ఆయన కూర్చోబెట్టుకొని ఇక చూడనా ఆ మ్యాప్ అడ్డం దొడ్డం చూపిస్తుంది, గల్లీలు గల్లీలు ఎక్కడో చూపిస్తుంది. మనోడు కొద్దిగా ఉన్నాడు, బాగానే ఉన్నాడు, అంటే మరీ అట్లా కాదు, అరే ఇదే లైన్ ఇట్లనే పోవాలి అని చెప్పిండు. ఒక గల్లీ ఇట్లా వచ్చింది, అక్కడ బండి టర్న్ అవుతుంది. అరే ఇట్లా వేయాలని అర్థం కాలేదు నాకు. లొకేషన్ తెలిస్తే నేను పెట్టుకొని వెళ్ళిపోతున్నా, ఆయన చేతిలో ఉంది లొకేషన్, ఆయన అడగలేము ఫోను. అప్పటికే అంటున్నా సార్ ఫోన్ చూపించండి అంటే చూస్తున్నా, చూపిస్తున్నా, చూపించలేం కదా, అది అర్థమవుతుంది మనకు. ఇట్లయితే కాదని ఏం చేసినా, సార్ మెయిన్ రోడ్ ఏదైనా ఉంటే చెప్పండి సార్ అంటే, లేదమ్మా ఇది షార్ట్ కట్, లేదు సార్ మెయిన్ రోడ్ నుంచి వెళ్ళిపోదామని చెప్పి ఏం చేసినా మెయిన్ ఇక్కడ మన నార్సింగ్ నుంచి తీసుకెళ్ళి దింపేసినాడు. అయితే మనోడు ఇంకో అత్తపురం అంటే ఎట్లా అంటే కొత్తగా ఇది అవుతుందంట ఏరియా, నాకు 200 ఇచ్చింది నాకు, అది పర్సనల్ ట్రిప్ అనుకోని 200 ఇచ్చింది. ఆ నుంచి ఎంటీ డైరెక్ట్ ఇంటికి వచ్చేసినాను. ఇక మళ్ళీ ఎక్కడ వెయిట్ చేయలేక 12 అయింది వచ్చేవరకు, 12:30 ఎంత అవుతుండే. అందుకే రాత్రి వీడియో చేయలేనా, మర్చిపోయినా, లేకుంటే డ్రైవింగ్లో ఉన్నప్పుడు చేసినా కానీ వీడియో చేయలేదు. మొత్తం నిన్న టోటల్ ఎర్నింగ్ మొత్తం నాకు వచ్చేసి 3000 సమ్ చేంజ్, చాలా తక్కువనే అయిందన్న అసలు చెప్తున్నా కదా. పెట్రోల్ కూడా బాగానే అయింది, 3000 ఎంతో చేంజ్ అయింది. మళ్ళీ పర్సనల్ ట్రిప్ మళ్ళీ 200 అది 400 అది, మొత్తం 3700 ఎంత అయిందన్న మీకు స్క్రీన్ షాట్ పెడతా. కాకపోతే టైం మాత్రం బాగానే తీసుకుంది. మెయిన్ రెండు బుకింగ్లోనే వెళ్ళిపోయిందన్న. ఒక బుకింగ్ అయితే వర్తబుల్ అనిపించింది, 900 వచ్చింది, మీకు స్క్రీన్ షాట్ పెడతా. ఇంకో బుకింగ్ అయితే 500 వచ్చింది, అది మరీ బేకార్ అనిపించింది. అది ఎంత బేకార్ అనిపించింది అంటే అంత బేకార్ అనిపించింది. ట్రాఫిక్లోనే మొత్తం మింగిపోయింది అలా. అది లేకుంటే ఇంకా బాగానే అవుతున్నాయి అర్నింగ్, ఒక 4-5 వేలు దాకా వెళ్ళిపోతున్నాయి. సరేనా? నా ప్లీజ్ అన్న, మీరు లైక్లు కొడతలేదు, ఎందుకు కొడతలేదు నాకు అర్థం అవ్వట్లేదు. కానీ ప్లీజ్ మీకు కంటెంట్ కావాలంటే నాకు ఫోన్ సపోర్ట్ చేయట్లేదు. నాకు ఫోన్ సపోర్ట్ చేస్తే మాత్రం అన్నీ చూపిస్తున్నా. ఫోన్ తీసుకోవాలి ఒకటి. ఫోన్ తీసుకున్న తర్వాత మొత్తం మీకు ఎక్కడెక్కడ పోతున్నా ఏంది అనేది మొత్తం వీడియో అయితే పెడతాను. అప్పుడప్పుడు అయితే సపోర్ట్ చేయండి, ఓకేనా? మొత్తం కలిసి 3700 అయింది. పొద్దున 11 గంటలకే వెళ్ళినా, దాంట్లో మళ్ళీ రాత్రి 12 గంటలకు వచ్చిన. చాలా తక్కువ అర్నింగ్ అని చెప్పాలంటే ఆ టైంలో అంత రావడం చాలా తక్కువ, నా ప్రకారంగా అయితే తక్కువనేనా. ఎందుకంటే సాటర్డే ఉండే, బిజినెస్ డే ఉండే, కాకపోతే మెయిన్ మనకు 4 గంటలు అనేది అక్కడనే దెబ్బ పడ్డది. ఎందుకంటే వేరే వేరే దగ్గర పెడితే మనకు వచ్చేటాన్ని, ఓకేనా? ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా సపోర్ట్ చేస్తారు, రిటర్న్ సపోర్ట్ చేయండి. ప్లీజ్ జాగ్రత్త నడిపించండి. నైట్ ఎవరైతే నడిపిస్తారో చెప్తున్నా కదా, కొద్దిగా స్లో నడిపించండి, స్పీడ్గా మాత్రం నడిపించకండి. బాయ్.